నేను మీ Praveen Sunkari. Right, Congress party Kamareddy declaration నమ్మిన వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో మీరు అందరూ కూడా మీ దగ్గర పట్ల ఏదైనా మార్కెట్ అవుతుంది కదా, వీకెండ్ మార్కెట్, వారాంతపు మార్కెట్, ఆ మార్కెట్ కోరి మంచిది పెద్దది ఈ సైజులో ఎట్లా ఒక 2 కిలోలు 3 కిలోలు ఉండే ఒక పెద్ద సైజుతో ఒకటి క్యాబేజీ కొనుక్కోండి. పెద్ద క్యాబేజ్ కానీ కాలీఫ్లవర్ కానీ కొనుక్కోండి. మీ చెవుల సైజును బట్టి ఆ కాలీఫ్లవర్ కొనుక్కోండి. చిన్న సైజు చెవులు ఉన్న వాళ్ళేమో ఒక పావు కిలోను అర్ధ కిలో ఉండే కాలీఫ్లవర్ కొనుక్కోండి. సైజులు పెద్దగా ఉన్న చెవులు పెద్దగా ఉన్న ఎవరు బీసీలు, ముఖ్యంగా బీసీలు 2024 ఎన్నికలల్లో kamareddy declaration నమ్మి ఓట్లు వేసిన బీసీలు మీ చెవుల సైజును బట్టి కాలీఫ్లవర్ కొనుక్కోండి. చిన్న చెవులు ఉన్న వాళ్ళు చిన్న కాలీఫ్లవర్ కొనుక్కొని, పెద్ద చెవులు పెద్ద కాలీఫ్లవర్ కొనుక్కొని మంచిగా చెవులలో పెట్టుకోండి. ఇది చెవులలో మనం పూజ చేస్తే, దేవునికి పూజ చేస్తే చామంతి పువ్వు, గులాబీ పువ్వు ఏదో పువ్వు పెట్టుకుంటాం కదా, అట్లా ఇంత పెద్ద కాలీఫ్లవర్ మీ చెవుల సైజును బట్టి కొనుక్కోండి, మీ చెవులలో పెట్టుకోండి. ఎందుకంటే bc declaration 42% reservation బీసీలకు, స్థానిక ఎన్నికలు, ఇంకేమంటారు విద్య ఉపాధి దానివల్ల 42% ఇస్తాం. ఒకటి కాదు రెండు కాదు, ఇది ఏళ్ళే మొత్తం ఇచ్చేస్తే మీకు అయిపోయింది, చట్టం చేసినాం బిట్టం చేసినాం మొత్తం అయిపోయింది. ఇక రేపటి నుంచి మీరు సర్పంచ్ కుర్చీలో మీరే కూర్చుంటారు అన్నట్టుగా నమ్మించారు. వాళ్ళు నమ్మించారు, మీరు నమ్మిరు. అంటే బీసీలు అందరం అనుకోండి, ఇక మనం నేను కూడా ఒక బీసీ బిడ్డనే, నమ్మినాం, ఓట్లు వేసినాం, తీసుకొని అమాంతం మనం కుర్చీలో కూర్చోబెట్టినాం. ఎందుకు కూర్చోబెట్టినాము? స్థానిక ఎన్నికలలో మనకు అవకాశం వస్తుందేమో, 42% రిజర్వేషన్లలో మనం కొంత ఎన్ని ఏళ్ళు వెనుకబడి ఉన్నాం, బీసీ బ్యాక్వర్డ్ క్లాసెస్ వెనుకబడి ఉన్నాం, ఇక ముందరకు వద్దాం, ముందలు పడ్డే క్లాసులు అయిదాం అని ఓట్లు వేసి నమ్మినాం. డిక్లరేషన్ కాదు కదా, క్లియర్గా డిక్లేర్ చేసేదాళ్ళు, మీరు బీసీలు అందరూ ఎర్రి పుష్పాలు, మీ చెవులో కాలీఫ్లవర్ పుష్పాలు పెట్టుకోండి, గోబీ పుష్పాలు పెట్టుకోండి అని చెప్పేసి చాలా క్లియర్గా నిన్న ఏదైతే సర్పంచ్ నోటిఫికేషన్ ఇచ్చారో సర్పంచ్ల ఎన్నికలకు, దాని ద్వారా మన బీసీలు అందరూ పెద్ద కాలీఫ్లవర్లమని చెప్పకనే చెప్పారు కాంగ్రెస్ పార్టీ సర్కారు. ఎంత ఇస్తామన్నారు? 42% ఇస్తామన్నారు. 42% బీసీలకు ఇస్తామన్నారు. అది చట్టం చేస్తామన్నారు, బిల్లు చేస్తామన్నారు, అవన్నీ చెత్తబుట్టలో పోయినాయి. ఎందుకంటే ఈడ చేసిన ఉట్టుకెగరన్న వాళ్ళు ఆ నింగికి ఎరుగుతారు అన్నట్టు ఈడ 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 ఆ స్టేట్లోనే ఒక ఏకాభిప్రాయం తీసుకురాలేకపోయారు. అసెంబ్లీలో అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి, కానీ మీద పోయి ఒప్పించుకురావాలి కదా. బడబై కేంద్రంతో మేము సఖ్యంగా ఉంటున్నాం, స్నేహం చేస్తున్నాం, ఫ్రెండ్షిప్ చేస్తున్నాం, నిధులు తెస్తాం, కాగితాలు తెస్తాం, పైసలు తెస్తాం, ఏం కావాలంటే అవి తెస్తాం. ఏది అలా పొద్దుగాలు వస్తారు కదా 7-8 గంటలకు, ఏ అల్లం ఎల్లిగడ్డ 100 రూపాయలు 3 కిలోలని, ఇంకోటి ఆ పాతిన సామాన్ కొంటాం, ఎరిగిన కుర్చీలు కొంటాం, పలిగిన డబ్బాలు కొంటాం అని. సేమ్ అట్లనే ఏది కావాలంటే చేస్తాం, కేంద్రంతో సఖ్యతగా ఉంటాం, ఎక్కడ లేని మార్పులు తీసుకొస్తాం అని చెప్పారు. అవన్నీ చెప్పి ఇప్పుడు కనీసం బీసీ రిజర్వేషన్లు telangana రాష్ట్రానికి ప్రత్యేకంగా bc reservation 42% ఆ బిల్లును ఆమోదించుకోలేకపోయారు.
కాంగ్రెస్ సర్కారు వాళ్ళు ఆ బిల్లును ఆమోదించుకోలేకపోయారు. ఇప్పుడు ఫలితంగా ఏముంది? 42% ఇస్తామని 17% ఇచ్చారు. ఎవరికి కావాలి 17%? ఈ 17% కోసం నేను మీరు ఓటేసింది. అంతకుముందుకున్న సర్కారు వల్ల కనీసం 24%, 27% ఎంతో ఇచ్చారు. ఇలా ఉన్న దాంట్లో కూడా కోత పెట్టారు. ఉన్న దాంట్లో కూడా కోత పెట్టి అసలు కూడా లేకుండా చేశారు. ఇందుకోసమా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలందరూ బీసీలు అందరూ ఎన్నుకున్న? బీసీ సంఘాలు ఏం చేస్తున్నాయి? బీసీ సంఘాలు ఇప్పటికి కూడా పోయి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ అలా పంచన చేరి పాట పాడుతున్నాయి. కనీసం కొంచెమన్నా మనకు బీసీ ఓటర్ల కన్నా సోయి కొంచెం ఉండాలి, జ్ఞానం ఉండాలి. ఏది ఒక బీర్ సీసా, లేకపోతే ఒక ఫుల్ బాటిల్, ఒక బిర్యానీ, ఒక కోటుకు 500 ఇయ్యనా మన బతుకులుగా బీసీల బతుకులు? రాజ్యాధికారం ఉందా? బీఎస్పీ వాయే, ఎస్పీ వాయే, కాన్షీరాము, పూలే, అంబేద్కర్ వీళ్ళు ఏం చెప్పారు? ఓట్లు సీట్లు ఏమని అడగడం కాదు, వాళ్ళకు ఓట్లు వేయకుండా బీసీ బిడ్డలకే ఓట్లు వేస్తామని కంకణం కట్టుకోరు చేతికి. అప్పుడు వస్తుంది bc reservation. 42% కాదు 90% తెచ్చుకోవచ్చు. మనం బీసీలు ఎంతమంది అంత శాతం తెచ్చుకోవచ్చు. 17% ఇస్తే ఏమిటికి? అందులో కూడా అన్ని డోకాలే. మళ్ళీ అందులో కూడా వచ్చిన 17%లో మళ్ళీ సగం మంది మళ్ళీ ఆ జనరల్లో వేరే వాళ్ళు వచ్చి నిలబడతారు. ఏవో సాకలైన సర్పంచ్ కావద్దా? ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ అయితే సరిపోతుందా? ఒక మంగళాయన కావద్దా? ఒక కుమ్మరైన కావద్దా? ఒక కమ్మరైన కావద్దా? ఎంత వెనకబడి ఉన్నారు? సో ఇవన్నీ ఎవరు అడగాలి? మనం ఓట్లు వేస్తున్నందుకే వాళ్ళకి అధికారాలు వస్తున్నాయి, పదవులు వస్తున్నాయి, కుర్చీలు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. వాళ్ళ ఓట్లు మన ఓట్లు బీసీల ఓట్లు బీసీలే వేసుకుంటే వాళ్ళు అడిగేది మనం మనమే చేసుకోవచ్చు చట్టం, మనం మనమే కొట్లాడచ్చు పోయి. కొట్లాడితే telangana రాలేదా? దేశానికి స్వాతంత్రం రాలేదా? ఏది రాదు. కొట్లాడితే అన్నీ వస్తాయి. బీసీలకు అసలు నిజంగా చెప్పాలంటే ఐక్యత లేదు. అసలుకున్న 24% కూడా పోయి ఇప్పుడు 17% మిగిలింది. ఏం లాభం ఆ 17% ఎవరి ముక్కలకైతే? ఈ కొస కొట్టిస్తే ఆ కొస దాకా రానే రాదు. గట్ల ఉంది bc declaration. మొత్తం ఏడు ఏమంటారు, 42% 17% ఇచ్చి బీసీల నేతలు మంచి టోపీ, కుచ్చు టోపీ, మంచి రత్నాలు పొదిగిన వజ్ర వైడూర్యాలు పొదిగిన కుచ్చు టోపీ పెట్టారు. మరి ఏం చేస్తారు మీరు? బీసీలు అందరూ స్థానిక ఎన్నికలలో ఏం చేస్తారు? మళ్ళీ వాళ్ళే మాటలు నమ్మి ఇదైతే కానీ స్థానిక ఎన్నికలు అయితే కానీ అసెంబ్లీ ఎన్నికలు ఇస్తామంటారు. మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు వస్తాయి, అయిపోతాయి. పార్లమెంట్ ఎన్నికలు అంటారు, పార్లమెంట్ ఎన్నికలు అయిపోతాయి. ఎన్నికలు అయిపోతే ఎన్నికలు విసిపోతాయి. మనం ఇట్లే ఉంటే ఎన్నికలు అయిపోతే ఎన్నికలు విసిపోతాయి. ఈ రిజర్వేషన్ 42% ఈ కాంగ్రెస్ నమ్మితే అయ్యే పనే కాదు. telangana ప్రజలు, విద్యార్థులు, యువకులు, మేధావులు అందరూ కొట్లాడకపోతే ఈ కాంగ్రెస్ పార్టీ telangana రాష్ట్రం ఇచ్చేది కూడా కాదు. ఇన్నేళ్లకు 60 ఏళ్ళు కొట్లాడితే తెచ్చుకున్న రాష్ట్రంలో 42% రిజర్వేషన్లు మనం కొట్లాడుకోలేకపోతున్నాం. ఇప్పటికైనా మేల్కోండి, నిద్రలకి వెళ్ళి లేరు, ఆ షోలు దులుపుకోరి మంచిగా, వాళ్ళు నమ్మకూరి వాళ్ళ మాటలు.
అలా మాటలు నమ్ముకుని చెవులు దులుపుకోరి, ఇట్లా ఒళ్ళు దాన్ని ఏమంటారు, ఇట్లా గట్టిగా దులుపుకొని అడుగురి కొట్టాడు వస్తాయి. మీ ఊర్లలో ఎవరైతే బీసీ బిడ్డలు, బీసీ సర్పంచ్, బీసీ కాదు బీసీలకే ఓట్లు వేస్తామని కంకణం కట్టుకోరు, దానంగా తీర్మానం చేసుకోరు. ఊర్లలో ఏకగ్రీవం చేసుకుంటారు కదా, అట్లా ఏకగ్రీవం చేసుకోరు. ఈ నమ్మిన రోజులు నోట్లే మనం 42% రాదు, పాడు కాదు, కొట్లాడితే తప్ప ఈ 42% రాదు. 17% ఒకసారి చూద్దాం ఏ జిల్లాలో ఎంత ఉంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మొత్తం గ్రామ పంచాయతీలు 473 గ్రామ పంచాయతీలు అయితే అందులో బీసీలకు ఇచ్చిన 23, హన్మకొండలో 210 అయితే 45 బీసీలకు ఇచ్చారు. గద్వాల, జోగులాంబ గద్వాల 255. ఇప్పుడు ముఖ్యమంత్రి ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాలో ముఖ్యమంత్రి సొంత జిల్లా కిందకి వస్తుంది. గద్వాల 255 ఉంటే 70 సీట్లు ఇచ్చారు బీసీలకు. జగిత్యాలలో 385 ఉంటే 98 ఇచ్చారు. జనగాంలో 280 ఉంటే 45 ఇచ్చారు. 285 45 ఏ లెక్కలు 42% అవుతుంది? ఏమన్నా సోయి ఉందా? ఏమన్నా ఆలోచన ఉందా? మనం ఇప్పుడు పార్టీల వారీగా మేము చట్టం ఇట్లా కేంద్రం సహకరిస్తలేదు, బీజేపీ సహకరిస్తలేదు, ప్రతిపక్షాలు సహకరిస్తలేదు, మేము పార్టీ వారీగా ఇస్తాం. 42% రిజర్వేషన్లు బీసీలకు పార్టీల వారీగా ఇస్తామంటారు. పార్టీల వారీగా ఎట్లా ఇస్తారా? పార్టీ గుర్తా ఏమన్నా సర్పంచ్ అనేది? సర్పంచ్ ఎన్నికలు అనేది సర్పంచ్ అభ్యర్థులు అంటే వాళ్ళు ఆ ఊర్లో క్యాండిడేట్ను బట్టి గెలుస్తారు. పార్టీ ఒక 30% పార్టీ ఉంటే మిగతా 70% ఎవరైతే క్యాండిడేట్ను బట్టి గెలుస్తారు, క్యాండిడేట్ను బట్టి ఓట్లేస్తారు ఊరోళ్ళు. పార్టీ గుర్తు మీద కానీ ఎన్నికలలో మీరు పార్టీ వైజ్ రిజర్వేషన్ ఎట్లా ఇస్తారు? వాళ్ళు ఇస్తామంటారు. మరి మీకేమైంది? మళ్ళీ బీసీలకు తెలివి ఏమైంది? ఆలోచించాలి కదా. వాళ్ళు ఎందుకు ఇస్తారు? ఎంపీటీసీలలో ఇవ్వమని, జెడ్పీటీసీలలో ఇవ్వమని, జెడ్పీపీ చైర్మన్లలో ఆ పార్టీ వారిగా ఇవ్వమని, అప్పుడే అనుకో దాని మీద ఎందుకు మాట్లాడు? ఎందుకంటే ఫస్ట్ ఈ సర్పంచ్ ఎన్నికలలో ఈ గుండు డోల్పాలి. ఈ గుండు డోల్పితే మనం గడ్డ కట్టం, గడ్డ ఎక్కుతాం. ఒకటి ఎక్కిందాక కూడా మళ్ళీ, ఒకటి ఎక్కినాక బోడమల్లని అంటారు కదా, అట్లా అట్లా వేద్దామని చూస్తుంటే మేలుకోరి బీసీల 42% పంగనామం పెట్టిరు, రిజర్వేషన్లకు గుండు గీకిరు, మన బీసీల చెవులలో పెద్ద కాలీఫ్లవర్ పెట్టిరు, చేతిలో గాడిద గుడ్డు పెట్టిరు. ఈ గాడిద గుడ్డు, ఈ కాలీఫ్లవర్, ఈ గుండు, ఈ పంగనామం అన్నీ పోవాలంటే బీసీలు అందరూ మేల్కొని జాతీయ పార్టీలను మంచిగా పొంగబెట్టి తన్నుడు అనాలి, కుర్చీ మడత పెట్టి ఏం చేస్తారో అది చేస్తే. ఇప్పుడు ప్రస్తుతానికి మన telangana రాష్ట్రంలో తమిళనాడులో తెచ్చుకోలేదా, యూపీలో లేదా? కొట్లాడి తెచ్చుకుంటే వస్తాయి, ఏదైనా వస్తుంది. సో ఇక్కడ కూడా బీసీలు ఈ ఎన్నికలలో డొలుపుతారా, ఏం చేస్తారు? మేము పోటీ చేయమని వెలయ్యి స్థానిక ఎన్నికలు ఇప్పటికే 2 ఏళ్ళు వెనకబడ్డాం, గ్రామ పంచాయతీ 2 ఏళ్ళు వెనకబడ్డాయి. ఇప్పుడు ఏమైనా చేస్తే మళ్ళీ ఇంకా 2 ఏళ్ళు వెనకబడతాయి, కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా రావు. సో ఆలోచన చేసి ఈ బీసీ రిజర్వేషన్ల మీద కాంగ్రెస్ చేస్తున్న మోసాన్ని గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వం నమ్మించి చేసిన మోసాన్ని గుర్తుపెట్టుకొని పార్టీలను పక్కన పెట్టి బీసీలను గెలిపించుకుంటే రేపటి నాడు ఎంపీటీసీ ఎలక్షన్లకు, జెడ్పీటీసీ ఎలక్షన్లకు, మళ్ళీ వచ్చే ఉప ఎన్నికలకు, ఆ మీద వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు బీసీలకు ఎక్కడ రావో చూసుకోవచ్చు. ఉంటా, నేను మీ ప్రవీణ్ సుంకరి. Thank you.